వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణ. రెడ్డి నగర్ నోటీసులపై అటవీ శాఖ అధికారులు పునరాలోచించాలి. Congress party incharge Irfan Basha. YSR Kadapa జిల్లా ప్రొద్దుటూరు మండలం సోమలవారిపల్లె పంచాయతీ పరిధిలోని 6వ వార్డు ఈశ్వర్రెడ్డి నగర్ నందు గడచిన దశాబ్దాలుగా పలువురు జీవనాధారం కోసం గృహాలు ఏర్పాటు చేసుకుని చేతివృత్తులు, స్వయం ఉపాధి, దగ్గరలోని చిన్నపాటి పరిశ్రమల యందు జీవనాధారం పొందుతూ ఇక్కడ దాదాపు 300 గృహాలు నిర్మించుకుని నివాసం ఉండగా సోములవారి పల్లె పంచాయతీకి ఇంటి పన్నులు అలాగే విద్యుత్ మీటర్ల బిల్లులు చెల్లిస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో వారు నివాసం ఏర్పరచుకున్న ప్రాంతం అటవీ శాఖ పరిధిలోకి వస్తుందని తాజాగా నోటీసులు అందజేశారు. విషయం తెలుసుకున్న ప్రొద్దుటూరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ సఖిలగిరి ఇర్ఫాన్ భాషా గురువారం ఉదయం అక్కడి ప్రజల పిలుపు మేరకు ఈశ్వర్రెడ్డి నగర్ యందు పర్యటించారు. పర్యటనలో భాగంగా ఈశ్వర్రెడ్డి దగ్గర్లోని పలు వీధులలో ఆయన అక్కడి ప్రజలతో మమేకమై వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జీవనోపాధి కోసం పొట్ట చేత పట్టుకుని ఇక్కడికి వచ్చిన వలస జీవులు గడిచిన దశాబ్దాలుగా ఇక్కడ నివాసాలు ఏర్పరచుకున్నారని, ఎన్నికల సమయంలో ఓట్ల కోసం వచ్చిన నేతలు ఇచ్చిన మాటను మరిచారని, ప్రస్తుతం అధికారులు ఇక్కడి ప్రజలకు నోటీసులు జారీ చేయడం వెనుక ఆంతర్యం ఏమిటని ఆయన సూటిగా ప్రశ్నించారు. గడచిన ప్రభుత్వాలు కూడా ఎటువంటి చర్యలు తీసుకోకపోగా, నూతన నిర్మాణాలు ఆక్రమణలు అడ్డుకోకపోగా ప్రజలు శాశ్వత నిర్మాణాలు ఏర్పాటు చేసుకున్నారని, కావున ప్రభుత్వం పునరాలోచన చేసి ఇక్కడి ప్రజలకు న్యాయం చేయాలని ఆయన కోరారు. ఆలయాలు, మసీదులు అలాగే చర్చ్లు కూడా ఇక్కడి వివిధ మతాల వారు నిర్మించుకున్నారని, మానవతా దృక్పథంతో ప్రభుత్వం జారీ చేసిన నోటీసులు పునరాలోచన చేసి వెనక్కి తీసుకోవాలని కోరారు. లేని పక్షంలో కాంగ్రెస్ పార్టీ ఇక్కడి ప్రజలకు అండగా ఉండి తగు న్యాయం జరిగేంత వరకు ప్రభుత్వంతో పోరాడుతామని అన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, పట్టణ అధ్యక్షులు Gosangi Subbareddy, DCC Appu Pongula Ellaiah, social media incharge Abbas, Kalandar, Shameer, Moulali, Ghouse మరియు ఇతర నాయకులు, కార్యకర్తలు, ఈశ్వర్రెడ్డి నగర్ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
ఇనాము తీసుకొచ్చుకొని తిరుగుతున్నారు.
జీపులు వేసుకొని తిరుగుతారా?
వేరే వాళ్ళు కట్టకు అన్ని పారాలు గిన్నెలు పక్క పట్ట ఇది పాలిస్తుందని పట్టుకుంది.
అంటే ఇప్పుడు ఇక్కడ చాలా పెద్ద పెద్ద
మూడు వచ్చినాయి.
ఈ నెల జాస్తి అయింది.
నాలుగైదు నోటీసులు వచ్చినాయి.
ఈ నెలలో జాస్తి అయింది.
డైలీ తిరుగుతున్నారు.
ఎవరన్నా కట్టుకుంటుంటే కొట్టము కారుతుంటే దాంట్లో ఊడబెట్టుకొని
వారం నుంచి డైలీ వస్తున్నారు.
వరకు పక్కకు అయినాక మళ్ళా వాళ్ళ వారు చేయలే, వీళ్ళు చేయలే, కూడా వచ్చేసి.
ఉమ్. ఉమ్.
इसमें सब खागो खाना जरा कर डाले सब ये है जाओ को बोली। अब वो गिरेश में हम बुट्टे डाले थी थोड़े ने जागो मग्गमा वाले सब बलाने डाले थी जब गिरादानी को के लगा हुआ।
ఉమ్.
अब ये घर में बुट्टा तुम्हें है सो हो वो जाते ना।
వాళ్ళు చెప్పి వేస్తున్నారు.
అట్లే మానుకొని కట్టించుకోకుండా గమ్మున ఉన్నారు. ఎన్ని ఇంటి పన్ను కట్టించుకున్నారు, కుళాయి పన్ను కట్టించుకుంటే మేము ఖాళీ చేసుకుంటాం సార్.
అంటే ఎలక్షన్ పెట్టుకుంటా వస్తూనే ఉంటారు.
ఎందుకు ఉంటుంలేదు కానీ కట్టించుకుంటాం. అంత డబ్బు పెట్టుకొని మేమెందుకు కట్టించుకుంటాం? పోతాయంటే అప్పుడల్లా గమ్మున ఉన్నారు.
అంతే కదా, అంతే కదా.
ఇప్పుడు తీరా కట్టించుకొని ఇట్లా చేసినాక ఇప్పుడు పోతాయంటే ఎట్లా? ఏ ప్రకారంగా మేము
ఇల్లు కట్టుకొని బాగా.
ఓహరామ్ యాది
ये दीवार के मोड़
ఏ దివాల్కి అమౌంట్ హాసి హంతకు అదేలే ఈ వరకు పెట్టారు వాళ్ళు అవతల.
అయితే మళ్ళీ వాళ్ళు లీజ్ తీసుకున్నారు అన్నమాట అప్పుడు 99 ఏళ్ళ వరకు అయితల.
यहाँ तक ये भी इसके नीचे जाते हैं। ఏ ఖరా
30 ఏళ్ళ నుంచి ఉన్నాము.
30 ఏళ్ళ నుంచి మీ మామూలు పక్కన ఉన్నారు, మీరు ఇక్కడ 15 ఏళ్ళ నుంచి ఉన్నారు.
మేము మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చాం.
ఇదే పనా? ఇదే పని చేస్తారా మీరు?
మీ పని సార్.
ఇదేలేమ్మా, దీని గురించి మాట్లాడదామని చెప్పి వచ్చినాము. ఇట్లా అందరికి ఖాళీ చేయమని చెప్పి చెప్పారంట కదా, దాని గురించి
అవును సార్. నోటీస్ ఇస్తా అంటే మాకు టెన్షన్, పని చేసుకోవద్దు కాదు.
టెన్షన్ కదా ఇప్పుడు మీకు. పాపం ఇప్పుడు స్వయం ఉపాధి చేసుకునే వాళ్ళకు కూడా ఇబ్బంది పెట్టినట్టయితే ఎక్కడ పోతారు?
ఇవన్నీ తీసుకొని ఎక్కడైనా పోవాలంటే ఇండ్లు ఇయ్యరు సార్ బాడకు.
అక్కడ కూడా ఉన్నట్టున్నాయి ఇంకా మగ్గాలు పక్కన కూడా.
ఈ మగ్గాలకు ఇయ్యరు, ఎవరు ఇండ్లు కూడా బాడకి ఇవ్వరు.
ఈ సొంతంగా మీరు కట్టుకున్నారు, అక్కడ ఇక్కడ ఎందుకు లేని చెప్పి ఇప్పుడు ఖాళీ చేయమంటే ఇది కూడా నష్టమే మీకు అంతా.
కట్టుకున్నాం సార్. ఫస్ట్ అక్కడ ఉన్న బాడకుంటే వాళ్ళు నెల నెల వచ్చి బాడగన్నా పెంచమంటారు, లేదంటే ఖాళీ చేయమంటారు. కానీ ఇండ్లు వేసుకుంటారు.
ఎన్నేళ్ళైనా కట్టి ఇప్పుడేనా?
డబ్బులు ఉందని వాళ్ళు శంకుస్థాపన చేయలే.
కాదు. ఎన్ని ఎనుములు ఉన్నాయమ్మా?
8 ఉన్నాయి సార్.
8 ఉన్నాయా? ఏం చెప్తారు? ఎన్నేళ్ళ నుంచి ఉన్నారు మీరు ఇక్కడ?
మేము 15 ఏళ్ళ నుంచి ఉన్నాం.
15 ఏళ్ళ నుంచి ఉన్నారా?
ఈ ఇండ్లన్నీ మాయే సార్.
15 ఏళ్ళ నుంచి ఉన్నారా? ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇక్కడ?
మాది కదిరి సార్.
కదిరీనా?
మొత్తం 300 కుటుంబాలు ఉన్నాయి సార్. అందరికి మా కుటుంబాల
ఇక్కడ ఇది మనం ఈ సైడ్.
ఈ ఏరియా ఉన్నాయి సార్, 30 దాకా ఉన్నాయి, ఆరు దాకా ఉన్నాయి సార్. ఆరు దాకా ఆరు నుంచి సార్ ఈ ఆరు దాకా ఇస్తున్నారు సార్ నోటీసులు.
ఆరు నుంచి మొదలు సరిగా
ఆ పక్క ఇయ్యలేదు, ఆ పక్క ఇలే, ఈ పక్క ఇట్లా ఇలే, వెనుక పక్క ఈ మధ్యలో మాత్రం నోటీసులు ఇస్తున్నారు.
అవునవును. ఈడ ఒకటి ఉంది.
ఒకటి ఉంది, ఇది పెద్దది సార్ ఆశ్రమం. ఇది ఎప్పుడు 81లో 2001లో ప్రారంభమైంది సార్. 2001 ముందు కొట్టం ఉండేది, మళ్ళా
అంటే అప్పుడు వీధుల్లో మళ్ళీ కట్టినారు, కట్టుకుంటూ వచ్చింది.
ధర్మతేజ్ అని ఇది ఆయన
ఎంత 100 మంది ఉన్నారా?
70 మంది అని ఉంటారు సార్ కనీసం.
70 మంది ఉన్నారు.
కలెక్టర్ వచ్చి దీన్ని ఓపెనింగ్ చేసినాడు సార్, కృష్ణబాబు అని ఆయన వచ్చి.
అవునా?
ఆయన.
ఈ పక్కకు వచ్చారా మీరు ఖాళీ చేయమంటారని? మీకు ఇల్లు ఉన్నాయా?
ఇల్లు లేవు సార్.
బాడీకి ఇల్లు ఎంత బాడీగా?
బాడీ 3000.
3000.
3,000, 5,000, 4,000 బాడిగ.
ఏం పని చేస్తారమ్మా?
మీ పని పోతుంది సార్, బట్టల పని కావద్దు, ఇంటి బాడుకు అన్ని కట్టుకుని మా ఊరు పని.
ఏం పనిలో పోతారు? అంతే కదా.
అవతల పక్కన.
ఈరోజు మనం ఇక్కడ ప్రొద్దుటూరు నియోజకవర్గం సోములవారిపల్లె పంచాయతీలో ఈశ్వర్ రెడ్డి నగర్ 6వ వార్డులో ఉన్నాము. ఇక్కడ స్థానికులు దాదాపుగా 300 కుటుంబాలు ఉన్నాయి. వీళ్ళు దాదాపుగా ఇక్కడ 30-40 సంవత్సరాల నుంచి ఇక్కడ జీవిస్తా ఉన్నారు. ఈ మధ్య కాలంలో గత 6 నెలలు ఒక సంవత్సర కాలం నుంచి వీళ్లకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుండి పదే పదే వచ్చి వీళ్లకు నోటీసులు ఇచ్చి వీళ్లకు ఖాళీ చేయాలని చెప్పి ప్రెజర్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను, ఇక్కడ ఈ పేద ప్రజలు దాదాపుగా 40-50 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నారు. అలాంటి వాళ్ళని మీరు ఈరోజు ఇక్కడ నుంచి ఖాళీ చేయమంటే ఎక్కడికి వెళ్తారు, ఎక్కడికి వెళ్ళగలరు? వీళ్ళ స్తోమత అంత ఉందా? వీళ్ళు ఎక్కడన్నా పోయి ఇప్పుడు భూములు కొని ఇల్లు నిర్మించుకునేంత వీళ్ళ దగ్గర ధనం ఉందా? 300కో 400కో 500కో పని చేసుకొని వాళ్ళ జీవనం కొనసాగించే వాళ్ళు. అలాంటి వాళ్ళకి ఈరోజు నోటీసులు ఇచ్చి ఖాళీ చేయమని చెప్పడం ఎంత మటుకు సబబు అని చెప్పి ఈ సందర్భంగా నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఈరోజు ఈ స్థలం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు. ఈరోజు చట్ట ప్రకారంగా ఈ స్థలం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు, కానీ వాళ్ళ దగ్గర చట్టం ఉంటే వీళ్ళ దగ్గర ధర్మం ఉంది. చట్టాన్ని ధర్మాన్ని బ్యాలెన్స్ చేసేవాడే లీడర్, ప్రభుత్వాలు. మనకు చట్టాన్ని అడ్డు పెట్టుకొని వీళ్ళను ఖాళీ చేయించాలి, వీళ్ళను ఇబ్బంది పెట్టాలనేది అయితే మనం ఆలోచించకూడదు. గత 50 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న వాళ్లకు మీరు ఇప్పటికిప్పుడు వెళ్ళమంటే ఎక్కడికి వెళ్తారు చెప్పండి? గత 10-15 సంవత్సరాలు మనం చూస్తూనే ఉన్నాం, రాష్ట్ర వ్యాప్తంగా అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది, అటు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కూడా వచ్చింది. కానీ ఇప్పటి వరకు ఇద్దరు కూడా 2 సార్లు పనిచేశారు ముఖ్యమంత్రుల్లాగా. జగన్మోహన్ రెడ్డి గారు కానీ అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ ముఖ్యమంత్రులుగా పనిచేశారు. కానీ జగనన్న కాలనీ పరిస్థితి ఏంటి? ఇంతవరకు అక్కడ ప్రజలు లేని పరిస్థితి, ప్రజలు అక్కడ జీవించలేని పరిస్థితి చూస్తా ఉన్నాము. ఆ రోజు అరాకొర అని చెప్పి డాష్ బోర్డుల కోసం పరిమితం చేసి ఆ రోజు ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. కానీ ఇళ్ల నిర్మాణం ఇవ్వలేదు. టిడ్కో ఇల్లు అని చెప్పి 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ ఆ రోజు టిడ్కో ఇళ్ల ద్వారా అనేక మందికి ఇచ్చింది. కానీ అందులో కూడా నివాసం లేని పరిస్థితి. వీళ్ళకి ఈ రోజు ప్రభుత్వాలు చేయలేని పనులు ఈ రోజు వీళ్ళ పేద ప్రజలకు ఇక్కడ నుంచి ఖాళీ చేయమంటే మీరు ఎక్కడికి వెళ్తారు?
రోజువారీ పని చేసుకునే వాళ్ళకు వీళ్ళు ఇట్లా చేస్తే ఎంత మటుకు సబబు అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఇక్కడ ఏమన్నా ఇదేమన్నా దట్టమైన అడవి ఏమన్నా ఇది? ఇక్కడ ఏమన్నా వన్యప్రాణాలు జీవిస్తున్నాయా? ఇక్కడ ఏమన్నా సింహాలు, పులులు, జింకలు, నెమళ్ళు ఏమైనా తిరుగుతా ఉన్నాయా? ప్రజాస్వామ్యంలో ప్రజలు గొప్పవాళ్ళు. ఎస్ చెప్తున్నాం, ఈ స్థలం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, కానీ ఫారెస్ట్ ఎవరిది? ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎవరిది? ప్రభుత్వానిది. ప్రభుత్వం ఎవరిది? ప్రజా ప్రభుత్వం. మన భారతదేశం ప్రజాస్వామ్య దేశం. ఆ ప్రభుత్వాన్ని నిర్మించిందే వీళ్ళే, మనమే. ప్రభుత్వాన్ని నిర్మించింది మనమే. అలాంటి ప్రజలకు ఈరోజు మీరు గెలిచిన తర్వాత, ఓట్లు వేయించుకున్న తర్వాత ప్రజలకు ఇలా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళాలని చెప్పడం ఎంత మటుకు సబబు అని చెప్పి ఈ సందర్భంగా నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. రాబో రోజుల్లో వీళ్ళకు ఎలాంటి ఇబ్బందులు జరిగినా, వీళ్ళను ఎవరు ఇబ్బంది పెట్టినా, ఇబ్బంది పాలు చేసినా వీళ్ళతో పాటు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. దీనికోసం నిరాహార దీక్షలైనా చేస్తాం, దీనికోసం ఆమరణ నిరాహార దీక్షలైనా చేస్తాం, కలెక్టర్ని కలుస్తాం, అలాగే ముఖ్యమంత్రి కార్యాలయానికి కూడా వెళ్ళి ఇక్కడ ఉన్న మా బాధను, మా కష్టాలను తెలియజేస్తాం. అంతేగాని ఇక్కడ నుంచి ఏ ఒక్కరు కూడా ఖాళీ చేయకూడదు, చెయ్యరు. ఏమైనా సరే నేను ఇప్పటి నుంచి ఈ ప్రాంతానికి ప్రతి వారం ఒక్కసారన్నా నేను వచ్చి వెళ్తాను. ఏ ఒక్క ఇబ్బంది జరిగినా, ఏ ఒక్కరు వీళ్ళకి వచ్చి ఇబ్బంది పెట్టినా కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తామని చెప్పి, ప్రజాపక్షాన నిలబడతాం, ఈ పేద ప్రజల పక్షాన నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ముందర ఉండాలా? మన వాళ్ళు ముగ్గురు, నువ్వు ముందు, అందరూ ముందు పోమ్మా.
రామ్మా.
నువ్వు కూడా రమ్మా.
ఇక్కడ ఈ నోటీసులు ఇస్తున్నారు ఇంగ్లీష్ లో. ఇలాంటి పేద ప్రజలకు ఇలాంటి నోటీసులు ఇచ్చి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు, ఇబ్బంది చేస్తా ఉన్నారు. ప్రయత్నం కాదు, ఇబ్బంది పెడతా ఉన్నారు. వీళ్ళకు ట్యాక్స్, ఇంటి ట్యాక్స్, కుళాయి ట్యాక్స్, కరెంట్ బిల్లు, ఇవన్నీ, ఇంటి పన్ను, ఇవన్నీ ఎందుకు వేశారు అయితే? ఇది అక్రమంగా అయితే ఎందుకు వేశారు? దీని మీద సమాధానం చెప్పాలా? ఈ ప్రాంతంలో మగ్గం వేసే వాళ్ళు ఉన్నారు, చేనేత కార్మికులు ఉన్నారు, చేనేత సోదరులు ఉన్నారు, ఇక్కడ మగ్గం వేసే వాళ్ళు ఉన్నారు అనేక మంది. ఇప్పుడు మొత్తం ఈ ఏరియా అంతా చుట్టుముట్టి చూసాం, ఏం జరుగుతుంది ఇక్కడ, ఎంతమంది ఉన్నారని చెప్పి. పరిశ్రమలు ఉన్నాయి, బీరువాల ఫ్యాక్టరీలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, దేవాలయాలు ఉన్నాయి, చర్చిలు ఉన్నాయి. ఇవన్నీ ఉండి కూడా ఈ ట్యాక్సులు వేసుకుంటా, ఎలక్ట్రిసిటీ బిల్ అన్నీ ఉండగా వీళ్ళను ఖాళీ చేయమని చెప్పడం ఎంత మటుకు సబబు అని చెప్పి ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఇందాక చెప్పినట్టుగా ఈ భూమి అటవీ శాఖది కావచ్చు, చట్ట ప్రకారంగా అయితే ఈ ప్రజలకు చెందాలా. రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్లకు పట్టాలు ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మసీదులు, గుళ్ళు, చర్చిలు అంటే ఒక వ్యవస్థ అనేది ఇక్కడ తయారైంది. ఇక్కడ చూసుకున్నట్లయితే అంగళ్ళు ఉన్నాయి, పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి, పేదవాళ్ళు ఉన్నారు, పని చేసుకునే వాళ్ళు ఉన్నారు, చిన్న చితక డైలీ కూలీ చేసుకునే వాళ్ళు ఉన్నారు. వీళ్ళకు ఎటువంటి ఇది ఆలోచించకుండా వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్ళిపోతారు? సమాధానం చెప్పండి.